స్త్రీ బయట బట్టలు ఆరేసుకుంటూ ఉంటే ఎదురుగుండా ఉన్న వీధికి అవతల ఒక బెంచ్ ఉంది. ఆ బెంచ్ మీద ముగ్గురు కూర్చున్నారు. అలా చాలాసేపటిగా కూర్చునే ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. దాని పని తాను చేసుకుంది. సాయంత్రం భర్త ఇంటికి వచ్చాడు. కిటికీలో చూస్తే ఆ ముగ్గురు బయట కూర్చుని ఉన్నారు. అది చూసిన భార్య తన భర్తతో అంటుంది, ఏమిటోనండి ఆ ముగ్గురు ముసలి వాళ్ళు బయటే ఆ బెంచ్ మీద కూర్చున్నారు, మరి అప్పటి నుంచి అలాగే కూర్చున్నారు, భోజనానికి పిలుద్దామా అని అంటే దాందే ఉంది పిలుద్దాం పదా అని చెప్పి భర్త భార్య ఇద్దరు కలిసి ముగ్గురు అక్కడ కూర్చున్నారు కదా. అక్కడికి వచ్చి అడుగుతున్నారు, మీరు ఎవరు అని అడుగుతున్నాడు. ఒకడు చెప్పాడు నేను ప్రేమని, రెండో వాడు చెప్పాడు నేను ఐశ్వర్యాన్ని, మూడో వాడు చెప్పాడు నేను విజయాన్ని. వాళ్ళకేం అర్థం కాల, మీ పేర్లు విచిత్రంగా ఉన్నాయే, సరే మిమ్మల్ని మా ఇంటికి భోజనం పిలుస్తున్నాం రండి అని అంటే ఆ ముగ్గురులో ఒకడు అన్నాడు, మేము ఎప్పుడు కలిసి ఉండడం సాధ్యం కాదు, కలిసి రావడం కూడా సాధ్యం కాదు, మాలో ఎవరో ఒక్కరిని భోజనానికి పిలవండి అని అంటే భార్య భర్త తర్జన భర్జన అవుతున్నారు. విజయాన్ని పిలుద్దామా, ఐశ్వర్యాన్ని పిలుద్దామా, ప్రేమను పిలుద్దామా? భర్త అంటున్నాడు, ఇప్పటికే మనకు చాలా అప్పులు ఉన్నాయి కాబట్టి.